హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ముంబై నటి కేసులో చంద్రబాబు కీలక నిర్ణయం. ఈ కేసులో భారీ షాక్, వీళ్ళందరూ అరెస్ట్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం రీచ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వంలో ముంబైకి చెందిన సినీ నటి కాదంబరి జత్వానీపై పలువురు అధికార పార్టీ నేతలు, అలాగే వారితో పాటు కొందరు ఐపీఎస్ అధికారుల సాయంతో ఆ నటిని వేధించిన వ్యవహారంపై ఏపీ సర్కారు ఇవాళ కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే సదరు నటి టీవీ ఛానళ్ల ముందుకు వచ్చి తనకు జరిగిన అన్యాయం, వేధింపులపై నోరు విప్పిన నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పుడు దీనిపై ఫోకస్ పెట్టింది. ఈ వ్యవహారంలో ఎవరెవరి పాత్ర ఉందో తేల్చేందుకు విచారణకు ఆదేశించింది. వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ కొన్నేళ్ల కిందట హైదరాబాద్లో ఓ పెళ్లికి వెళ్లిన సమయంలో పరిచయమైన సినీ నటి కాదంబరి జత్వాని ఆ తర్వాత ఆయనకు దగ్గరైంది. ఈ క్రమంలో తనను పెళ్లి చేసుకోవాలని ఆమె కోరగా విద్యాసాగర్ నిరాకరించారు. దీంతో ఈ ఏడాది జనవరిలో ఆమె నుంచి ఒత్తిడి పెరగడంతో విద్యాసాగర్ వైసీపీ అగ్రనేతలను ఆశ్రయించినట్లు తెలుస్తోంది. అయితే ఆమెను విద్యాసాగర్ వదిలించుకునేందుకు వైసీపీ పెద్దలు అలాగే కొందరు ఐపీఎస్ల సాయంతో ఆమెను ముంబైకి వెళ్లి అరెస్టు చేసి విజయవాడకు తీసుకొచ్చి వేధింపులకు పాల్పడినట్లు ఆరోపణలు వచ్చాయి. ఇందులో ఐపీఎస్ అధికారులు విశాల్ గున్నీతో పాటు కాంతిరాణా టాటాపై పాత్రపై కూడా ఆరోపణలు రావడంతో ప్రభుత్వం ఇప్పుడు స్పందించింది. ఇప్పటికే పోస్టింగ్ కోసం ఎదురు చూస్తున్న వీరిద్దరిపై ప్రభుత్వం గుర్రుగా ఉంది. ముంబై నటి కాదంబరిపై వేధింపుల వ్యవహారంలో వీరి పాత్రతో పాటు వైసీపీ నేతల పాత్రలను కూడా పూర్తిగా తేల్చేందుకు ప్రభుత్వం ఉన్నత స్థాయి విచారణకు ఆదేశాలు జారీ చేసింది. జత్వానీతో ఆన్లైన్లో ఫిర్యాదు తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చింది. ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా దర్యాప్తు చేయాలని సూచించింది. అయితే దీనిపై ఇప్పుడు విచారణ కమిటీ నియమించే అవకాశం కూడా ఉందని తెలుస్తుంది. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.